Hello guys, welcome to my channel The Life of Swathi. ఈరోజు ఏమైందంటే మిగిలిపోయిన అన్నం చాలా ఉందన్నమాట. పడేయటానికి ఏం మనసు రాలేదు. ఎలాగో summer వచ్చేసింది కదా, మంచి ఎండలు బాగా కాస్తున్నాయి కదా, వేస్ట్గా పడేయటం ఎందుకులే అని చెప్పేసి వడియాలు ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. చాలా సింపులే. బియ్యం పిండితో చేసిన అదే వడియాలు, ఇలా రైస్తో చేసినా కానీ అదే వడియాలు అనమాట. చాలా మంచిగా చాలా బాగుంటాయి. మనం బయట కొనుక్కునేవి అక్కడ ఎలా ప్రిపేర్ చేస్తారో తెలియదు కదా, అదే మన ఇంట్లో మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే బాగుండిద్ది కదా. సో అలా కొంచెం మిగిలితే చేసాను అనమాట. ఏం లేదు, సింపుల్ ప్రాసెస్. అందరూ ఏమనుకుంటారంటే రైస్ని అలా మిక్సీ చేస్తే కానీ లేకపోతే మెత్తగా రోట్లో రుబ్బినా కానీ చేదు వస్తుందేమో అని అనుకుంటారు. అస్సలకి రాదండి, చాలా మంచిగానే ఉంటుంది. అది కూడా ఏం లేదు, రైస్ని ఏంటంటే నార్మల్గా ఉడికించవచ్చు మెత్తగా, లేదంటే ఇలా మిక్సీ పట్టేసుకుంటే మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోయిద్ది కదా. ఆ గ్రైండ్ అయిన దాంట్లో మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర. నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను అనమాట. ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ పక్కా వేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే చప్పగా ఉంటాయి. మీరు ఎంత మంచిగా వచ్చినా కానీ అది టేస్ట్ తెలియదు అనమాట. కానీ మరీ ఓవర్గా వేయద్దు, మళ్ళీ అవి ఎండిపోయి ఆయిల్లో వేసినప్పుడు మళ్ళీ ఎక్కువ సాల్ట్గా అనిపిస్తుంది అనమాట. అలా చేస్తే అదంతా కలిపి మిక్సీ పెట్టిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద కొంచెంసేపు, ఎందుకంటే వాటర్ యాడ్ చేస్తాం కదా, అలా పచ్చిగా ఉంటే జిగురు ఉండదు, జిగురు పోయిద్ది. మళ్ళీ ఆ జిగురు కోసం మళ్ళీ కొంచెంసేపు పొయ్యి మీద పెట్టేసి వేడి చేయాలి. ఒక సర్టెన్ థిక్నెస్ అనేది కొంచెం మంచిగా జిగురు జిగురు వచ్చిందాకా వేడి చేస్తే అది పర్ఫెక్ట్ అనమాట మనకు వడియాలు వేసుకోవటానికి. అప్పుడు అలా ఉంచేసి ఆరిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ ఏదో ఒకటి క్లాత్ మంచిగా సెట్ చేసేసుకొని దాని మీద మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. నేను చాలా థిక్గా వేసాను, చూసారా ఎంత సన్నగా పలచగా వచ్చాయి. నాకైతే ఈ ఎండలకి వన్ డేలోనే ఎండిపోయాయి అన్నమాట. క్లైమేట్ని బట్టి ఎండిపోతాయి, చాలా తొందరగానే ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఏంటంటే అందరూ డైరెక్ట్ తీసేస్తారు, తీసేసి మాకు రావట్లేదు అని పడేస్తూ ఉంటారు. ఎప్పుడు అలా చేయకండి. ఏ వడియాలైనా సరే అలా క్లాత్ మీద వేసిన తర్వాత మంచిగా కొంచెంసేపు వాటర్తో నార్మల్గా మొత్తం ముంచేయకూడదు, జస్ట్ స్ప్రింకిల్ చేసినట్టు అనమాట. జస్ట్ కొంచెమే చల్లితే వాటర్ కొంచెం నానిద్ది అనమాట. నానినప్పుడు ఆ తడికి ఏమైందంటే కొంచెం నానిపోయి ఆ వడియాలు ఫ్రీగా వస్తాయన్నమాట. అప్పుడు మళ్ళీ మనం ఒక నార్మల్ ఫ్యాన్ కింద కానీ లేకపోతే మళ్ళీ బయట కానీ ఎండలో పెట్టేస్తే మళ్ళీ ఎండిపోతాయి, నార్మల్ అవుతాయి. మళ్ళీ ఇంకా మనం ఆయిల్లో వేపుకోవచ్చు అనమాట.
చాలా ఈజీ, చాలా సింపుల్ అండ్ ఇంట్లోనే ఉండే వాటితో మనం చేసుకోవచ్చు, బయట కొనుక్కునేది లేకుండా. చూసారా ఎంత మంచిగా వచ్చాయో, చాలా బాగున్నాయి. కలర్ కూడా మీకు కలర్ కావాలనుకుంటే కొత్తిమీర అలాంటివి వేస్తే గ్రీన్ కలర్లో అలా వస్తాయి. వీటిలోనే ఇంకా యాడ్ చేసుకోవచ్చు, మనకు నచ్చినవి టమాటాస్ యాడ్ చేసుకోవచ్చు. అలా నేనేమో జస్ట్ ప్లెయిన్గా చేసాను అనమాట. బాగున్నాయి. ఇలా ప్లెయిన్గా చేయటం కూడా నేను ఫస్ట్ టైమే, నాకు పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి అన్నీ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడైనా మీకు రైస్ మిగిలిపోతే పడేయకోకుండా ఇలా యూజ్ అయ్యిద్ది కదా, మీరు కూడా ట్రై చేయండి. అంతే. రకరకాల వడియాలు ఉంటాయి కదా, సగ్గుబియ్యం వడియాలు, ఆ సగ్గుబియ్యం ఈ రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని మనకి సింపుల్గా ఈజీగా అయిపోయే వాటిల్లో ఒకటి ఇది అనమాట రైస్తో. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. కొంచెం అక్కడక్కడ మార్చాడనమాట, ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయి, కానీ చాలా క్రిస్పీగా, చాలా అంటే టు బి ఫ్రాంక్ చాలా బాగా వచ్చాయి. కొన్నే అయ్యాయి కానీ పర్లేదు, నెక్స్ట్ టైం రైస్ మిగిలినప్పుడు చేసుకోవచ్చు. ఇలా రైస్లోకి చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట పప్పు అలాంటి వాటికి. ట్రై చేయండి. Thank you.